నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాల పట్టభద్ర ఎమ్మెల్సీ స్థానంలో ఆలపాటి రాజా ఎనభై రెండు వేల ఓట్ల భారీ మెజార్టీ సాధించి ఘన విజయాన్ని నమోదు చేశారు. అలాగే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్ర ఎమ్మెల్సీ స్థానంలో పేరాబత్తుల రాజశేఖరం నేను వీడియో చేసే సమయానికి దాదాపు డెబ్బై ఐదు వేల ఓట్ల ఆధిక్యం ఉన్నారు. ఇంకో రౌండ్ ఉంది. ఎనభై వేల పైచిలుకు మెజార్టీ కూడా ఆయన సాధించే అవకాశం కనిపిస్తోంది. ఇక ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి అక్కడ కూటమి అభ్యర్థి రెండవ స్థానానికి పరిమితం కావాల్సి వచ్చింది. అంటే మొదటి స్థానంలో గెలిచిన గాది శ్రీనివాసులు నాయుడికి అక్కడ లోకల్గా ఉన్నటువంటి బీజేపీ సపోర్ట్ చేసింది. అక్కడ లోకల్గా ఉన్నటువంటి బీజేపీ కొంతమంది నాయకులు వారి తరఫున ప్రచారం చేశారు అని వార్తలు కూడా మనం వింటా ఉన్నాం. సో ఏదేమైనప్పటికీ అక్కడ ycp మూడో స్థానానికి పరిమితమైంది. సో అక్కడ రెండో స్థానానికి పరిమితం కావడం పట్ల కూటమి పెద్దగా అసంతృప్తికి ఏం గురి కాలేదు, దాన్ని లైట్గా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా కృష్ణా, గుంటూరు కావచ్చు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ పట్టభద్రుల స్థానంలో అద్భుతమైనటువంటి విజయం అండి. ఎప్పుడూ సాధించని మెజారిటీలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అక్కడ సాధించడం పట్ల చాలా సంతృప్తిగా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఉంది. అంటే ఈ తొమ్మిది నెలల కాలంలో చేసినటువంటి పనులు, రాష్ట్ర అభివృద్ధికి చేస్తున్నటువంటి కృషిని కూడా గ్రాడ్యుయేట్లు యాక్సెప్ట్ చేశారు. కూటమి ప్రభుత్వం పట్ల చాలా సానుకూలంగా గ్రాడ్యుయేట్లు రిసీవ్ చేసుకున్న పరిస్థితి ఉంది. అంటే ప్రజల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం పట్ల ఒక నమ్మకం ఉండబట్టే ఇంత భారీ మెజార్టీతో గెలిపించినటువంటి పరిస్థితి ఉంది అనేది చాలా స్పష్టంగా ఈ ఎన్నికలను బట్టి అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా ఒక విషయం మనం గుర్తు చేసుకోవాలి. ఈ ఫలితాల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెమ్మటే ఆయన విమర్శలు చేస్తూ వస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు కూడా కాకముందే సూపర్ సిక్స్ హామీలు అమలు చేయట్లేదు, పూర్తిగా తొంగలు తొక్కేసింది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, ఏ వర్గాన్ని పట్టించుకోవట్లేదు అని చెప్పి ఆయన విమర్శల మీద విమర్శలు చేస్తూనే ఉన్నారు ఆయన, ఆయన పార్టీ నాయకులు. కానీ గ్రాడ్యుయేట్లు వీటన్నిటిని ఏమైనా పరిగణలోకి తీసుకున్నారా? గ్రాడ్యుయేట్లు వీటన్నిటిని అస్సలు ఒక్క శాతమైనా యాక్సెప్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉందా అంటే లేదు అనేది ఈ ఫలితాలను బట్టి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మొదటిదండి, గ్రాడ్యుయేట్లు చూసేది కొత్తగా డిగ్రీలు చేసిన వాళ్ళు కావచ్చు, గత ఐదు సంవత్సరాల కాలంలో ఎలాంటి ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలు లేకుండా ఇబ్బంది పడ్డటువంటి గ్రాడ్యుయేట్స్ చాలామంది కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద ఒక ఆశ పెట్టుకున్నారండి. మనకి ప్రభుత్వ ప్రైవేట్ రంగాలకు సంబంధించి ఎన్నో రకాల ఉద్యోగ అవకాశాలు మనకి కూటమి ప్రభుత్వం కల్పిస్తుందన్న నమ్మకం వాళ్ళలో ఉండబట్టే తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఆలపాటి రాజా కావచ్చు, పేరాబత్తుల రాజశేఖరం కావచ్చు గెలిపించినటువంటి పరిస్థితి ఉంది. గత ఐదేళ్ల కాలంలో ఈ వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగాలు తప్పించి ఏమన్నా చెప్పుకోదగ్గ ఉద్యోగాలు ఏమన్నా వచ్చినాయండి? కానీ ఈ కూటమి ప్రభుత్వం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. మొన్న దావోస్ వెళ్ళి అంతర్జాతీయ పెట్టుబడి సంస్థలతో కూడా మాట్లాడొచ్చారు. ఇక్కడ స్టేట్లో కూడా ప్రభుత్వ పరంగా ఈరోజు మనం ప్రకటన చూస్తే నారా లోకేష్ గారు మెగా డిఎస్సి మార్చి నెలలోనే ఉండబోతుందని చెప్పి చాలా స్పష్టంగా ప్రకటన చేశారు. అంటే ఇటు ప్రభుత్వం అటు ప్రైవేటు ఉద్యోగాలు కూడా రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో పెద్ద మొత్తంలో లక్షలాదిగా ఉద్యోగాలు రాబోతున్నాయి. కూటమి ప్రభుత్వం పట్ల గ్రాడ్యుయేట్లు అంత నమ్మకం ఉంది కాబట్టి ఇంత భారీ మెజార్టీతో వీళ్ళిద్దరినీ కూడా గెలిపించినటువంటి పరిస్థితి ఉంది. ఇక రెండోది మాట్లాడితే సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా తుంగలో దొక్కేసింది ఈ ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారండి ycp నాయకులు. సూపర్ సిక్స్ హామీలు అమలు చేయాలంటే ఒక ప్రణాళిక అవసరం. మీలాగా ఇష్టం వచ్చినట్టుగా కూటమి నాయకులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ycp కి ఇచ్చే కౌంటర్ ఏంటంటే, గతంలో మీరు ఇష్టం వచ్చినట్టుగా అప్పులు చేసేసి పప్పు బెల్లాల్లాగా పంచుకుంటూ పోయారు, ఆర్థిక విధ్వంసం జరిగింది, దాన్ని గాడిలో పెట్టి సంపదను సృష్టించి ఆ సంపదను పేద ప్రజలకు సంక్షేమ పథకాల రూపంలో అందించే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సో బడ్జెట్లో కూడా మనం చూస్తే చాలా స్పష్టంగా తల్లికి వందనం, అమ్మఒడి అమలు కావట్లేదని చెప్పి మన ఈ మధ్య రాజకీయం కూడా పెద్ద ఎత్తున చేశారు చిన్నపిల్లలను అడ్డు పెట్టుకుని. కానీ బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు, మళ్ళీ చెప్తున్నాను, తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు తల్లికి వందనం కింద బడ్జెట్లో కేటాయింపులు చేసిన పరిస్థితి ఉంది. అలాగే అన్నదాత సుఖీభవ రైతుల గురించి కూడా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది అన్నదాత సుఖీభవ కింద తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించారు. అంటే వడివడిగా అన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలు హామీలు అమలవుతాయి. రేపు ఉగాది నుంచి ఉచిత బస్సు ఆమోదం కూడా కేబినెట్ చేసింది. ఇట్లా సూపర్ సిక్స్లో ఉన్న హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసే బాధ్యతను చాలా సీరియస్గా కూటమి ప్రభుత్వం తీసుకుంది అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక రెడ్ బుక్ గురించి మాట్లాడుతూ ఉన్నారండి. ఈ గ్రాడ్యుయేట్లు దేన్ని కూడా యాక్సెప్ట్ చేయలేదు, దేన్ని కూడా ఈ ycp వాళ్ళు చేసే ప్రచారాన్ని నమ్మలేదనే భావించాలి. అక్రమ అరెస్టులు చేసేస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి. వల్లభనేని వంశీ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, బోరుగడ్డ అనిల్ కుమార్ కావచ్చు, మిగతా జరిగిన అరెస్టులు కావచ్చు, ఇవన్నీ కూడా రాజకీయ కక్ష సాధింపు, ycp నాయకులను ఇబ్బంది పెట్టడం కోసమే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ నేను చెప్పిన ఈ పేర్లన్నీ కూడా ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించిన నాయకులు వీళ్ళు. వల్లభనేని వంశీ కావచ్చు, పోసాని కావచ్చు, బోరుగడ్డ కావచ్చు, అక్కడ వాళ్ళే. మరి అక్కడ గ్రాడ్యుయేట్లు దీన్ని అక్రమ అరెస్టులుగా చూస్తున్నారా, రాజకీయ కక్ష సాధింపుగా చూస్తున్నారా? ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన బూతులు, వాళ్ళ భాష, ఫ్యామిలీని కూడా రాజకీయాలకి తీసుకొచ్చి ఎంత చండాలంగా మాట్లాడారండి. వాటన్నిటి పట్ల కూడా పూర్తి వ్యతిరేకంగా గ్రాడ్యుయేట్లు ఉన్నారు. చదువుకున్న వాళ్ళు ఇది కాదు మనకు కావాల్సినటువంటి రాజకీయం, ప్రజల బాగు కోసం, ప్రజల సంక్షేమం కోసం, అసలు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచించే రాజకీయాలు మనకి కావాలి. ఈ చండాలమైన బూతు రాజకీయాలు మనకు వద్దు అని చెప్పి భావించారు. ఈ రాజకీయ అరెస్టులు కాదు ఇవి, ఇవి సక్రమ అరెస్టులే. ఎవరైతే రాజకీయ ముసుగులు ఇలా వికృత క్రీడలాడతారో వాళ్ళ అరెస్టులు జరగాల్సిందే అని చెప్పి గ్రాడ్యుయేట్లు భావించారు. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి విజయం, ఇంత గొప్ప మెజారిటీలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇంకొకటి అమరావతి అండి.
అమరావతి గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి ఎనభై రెండు వేల ఓట్ల మెజారిటీ ఆలపాటి రాజా గారికి వచ్చిందంటే అక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లు మన రాజధాని మనకు వచ్చేసింది, మన అమరావతి మళ్ళీ ఊపిరి పీల్చుకుంది. గత ఐదేళ్ల కాలంలో ఎలా ఉంది పరిస్థితి? పిచ్చి చెట్లు అడవులను తలపించే విధంగా చీకట్లో మగ్గిపోయింది అమరావతి. కట్టినటువంటి బిల్డింగులు కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. బురద నీటు బురద నీరు. సో ఇంత దారుణమైనటువంటి పరిస్థితి అమరావతిలో ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి ఊపిరి పీల్చుకొని వెలుగు జిలుగుల అమరావతి ప్రస్తుతం కనిపిస్తుంది. దగదగలాడే రోడ్లు కనిపిస్తూ ఉన్నాయి, విద్యుత్ వెలుగులు కనిపిస్తున్నాయి. ప్రపంచ బ్యాంకు నుంచి పదిహేను వేల కోట్ల రుణం వచ్చింది. సో మన అమరావతి మనకు వచ్చేసింది. ఇక్కడికి గొప్పగా పెట్టుబడులు రాబోతూ ఉన్నాయి, మనకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సో అన్ని రాష్ట్రాల్లో బెంగళూరు లాగా, ముంబై లాగా, చెన్నై లాగా అలాంటి రాజధాని మనకు రాబోతుందని చెప్పి గ్రాడ్యుయేట్లలో ఒక నమ్మకం కలిగింది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లు అద్భుతమైనటువంటి విజయాన్ని తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓట్లు వేసి గెలిపించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకున్నారండి. గ్రాడ్యుయేట్లు ఏమీ ఆషామాషిగా ఆలోచన లేకుండా ఓట్లు వేయరు. ఇవన్నీ చూసి కూటమి ప్రభుత్వం సక్రమమైనటువంటి దిశలోనే పోతుంది, మనకి మంచి చేసేటటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో రాబోతున్నాయి, ఈ కూటమే గెలవాలి అని చెప్పి వాళ్ళు భావించారు కాబట్టి ఇంత మంచి విజయాన్ని ఇచ్చారని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఈ గెలుపు పట్ల మీకేమనిపిస్తోంది? కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.